न <laughs> <laughs> మనము మన లెవెన్ నాట్ లెవెన్ నాట్ ఫోర్ యూనిట్ బట్టి ఈ రోజుకు డెబ్బై ఐదు సంవత్సరాల్లో వసంతము స్టార్ట్ అయింది కావున వాళ్ళ మన కార్మిక శ్లోకానికి కార్మికులకు మహిళలకు మనులకు అందరికీ మనం లెవన్ఆర్ ఫోర్ తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం ఎందుకంటే పంతొమ్మిది వందల యాభైలో ఏడుగురు లెవెన్ నార్డ్ ఫోర్ యూనియన్ అంచెలంచెగా ఎదుర్కొంటూ మన సీనియర్స్ మన నాయకులు మనకు ఇచ్చిన గొప్ప అవకాశం మనం దాన్ని పోషించుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ముందు ముందు మనము గర్వించదగ్గ యూనియన్గా కార్మికులపై కార్మికుల యొక్క సమస్యలపై అవగాహన ఉండి కార్మికుల యొక్క సమస్యలను తీర్చే విధంగా ఎల్ల కాలము మనం యూనియన్ తరఫున భావితరాలకు మనం ఇచ్చే బలాలు మనం మన యొక్క స్ట్రెంత్ మనం చూపెట్టుకుంటూ ముందుకు నడవాల్సిన అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉంది కావున మీరందరూ అందరూ ఐక్య మధ్యంతో అందరూ ఈ ఈ యొక్క ఫంక్షన్ వచ్చినందుకు అందరికీ ప్రత్యేక వందనాలు చెప్పుకుంటూ జై జైవ్ సోదరి సోదరులందరికీ నమస్కారం ఈనాడు డెబ్బై ఐదు సంవత్సరాల ప్లాన్ జూబి జూబీ మనం నిర్వహించడం జరుగుతుంది పన్నెండు వందల యాభైలో స్థాపించబడిన లెవెన్ నాట్ ఫోర్ యూనియన్ అక్కడ నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఐదు సంవత్సరాలు అడుగు పెడుతున్నందుకు ఈ ఉత్సవాలు అనేది నాసవ్యాప్తంగా జరగడం జరుగుతుంది నాయకత్వం క్రిట్ మేరకు ప్రతి ఒక్క జిల్లాలో జరుపుకుంటూ అదేవిధంగా జైస్ధాల్ జిల్లాలో కూడా జరుపుకుంటున్నాం అయితే ఈ మా లెవెన్ నాట్ ఫోర్ అనేది మా ప్రజలు ఒక ఏడుగురుతో స్టార్ట్ అయ్యి అంచల ఎదిగి ఎన్నో పోరాటాలు చేసి ఈ అంటే ఇంతకుముందు ఉన్న లెవెన్ నాట్ ఫోర్ అనే లెవెన్ నాట్ ఫోర్ ఒకటే ఒక లెవెన్ నాట్ ఫోర్ స్థాపించబడింది దాని తర్వాత ఇంక ఎన్నో వచ్చినాయి కానీ ఉన్న చరిత్ర మాత్రం లెవెన్ నాట్ ఫోర్ అనేది పెద్దది ఉన్న మా స్టేట్ లో ఉన్న ఎంప్లాయీస్ ఒక యాభై వేల మంది ఎంప్లాయీస్ అయ్యేది ఉంటే అందులో ఇరవై ఐదు వేల మంది ఉండడం జరిగింది ఉన్న సీనియర్ నాయకుల గొప్పతనం ఎందుకంటే ప్రతి ఒక్కరి కార్మికుల ప్రక్షాన ఉన్న నాయక నాయకత్వాలను ఎంతో మంది ఉండి మమ్మల్ని అందరి నాయకులు చేసి వాళ్ళు కూడా రిటైర్ అవ్వడం జరిగింది వాళ్ళ నాయకత్వంలోనే మేము కూడా ఉండి అదే విధంగా అందరికి సేవ చేస్తూ మేము ఉంటున్నామని ఈ మనస్ఫూర్తిగా ఈ అవకాశం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు ఇప్పుడు ఈనాటి మన ప్రార్థన చూపి సెలబ్రేషన్కి వచ్చేసిన కార్మికు ధన్యవాదాలు తెలుపుకుంటూ మన లెవెన్ నాట్ ఫోర్ అంటేనే ఉద్యమాల ఉద్యమాలకు పెట్టింది పేరు మన లెవెల్ నెట్ స్థాపించి పంతొమ్మిది వందల యాభై నాడు స్టార్ట్ అయ్యి ఇప్పటివరకు మనం డెబ్బై ఐదు సంవత్సరాలు పూజ చేసుకుంటున్నారు ఇందులో ఇందులో దాదాపు మనం పంతొమ్మిది వందల యాభై స్టార్ట్ అయినప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మనం పోరాడుతున్నాము ఇప్పటి వరకు మనము క్యాజువల్ లెవర్ను ఈ ఈడబ్ల్యూ బ్యాచ్లను ఇప్పటివరకు మన ఆర్టీసీలను వీళ్ళందరినీ వారికి మన యూనియన్ తరఫున ఉద్యోగులు ఇచ్చిన ఘనత మన యూనియన్ అని నేను చెప్పుకోవడానికి తర్వాత ఎందుకంటే మన సీనియర్ నాయకులు ఎవరిని కూడా మన డిపార్ట్మెంట్లో ఇట్టి చాకి చేయించిన అందరినీ వారందరికీ ఉద్యోగము ఇప్పించుకుంటూ వారు ఇప్పటివరకు కొంతమంది రిటైర్ అయినారు ఇంకా కొంతమంది ఉన్నారు వారిని కూడా మేము త్వరలోనే వారందరినీ కూడా మేము పర్మేట్ చేయించడానికి మేము గవర్నమెంట్ తరఫున మేము పోరాటం చేస్తామని మాకు ఇంకా అవకాశం ఇచ్చిన మా పెద్ద ధన్యవాదాలు జరుపుకుంటూ చేయలేము నేటి మ్యాండ్డన్ జూబ్లీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన కరిమిన జగిత్యాల సర్కిల్ కార్మిక సోదరు సోదరు మళ్ళందరికీ డెబ్బై ఐదు సంవత్సరాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మన యూనియన్ పంతొమ్మిది వందల యాభైలో స్థాపించింది అది కూడా ఏడుగుతో స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి మరి నేడు రాష్ట్రంలోనే మెజార్టీ యూనియన్గా ఉన్నటువంటి మన నాట్ ఫోర్ యూనియన్ మరి ఎంతో గొప్పది ఎప్పుడు కానీ మన ఇబ్బందులు ఎక్కువ ఉండి మరి మనమే పై చేయగా ఉండి మన కార్మిక సోదరులు లెవెన్ నాట్ ఫోర్లో చేరవడం మరియు శూచదాయకము ఇకపోతే ఎప్పుడు కానీ కార్మికుల శ్రేయస్సులకు పోరాడి ఆయుష్లకు శ్రమించినటువంటి యూనియన్ అంటే లెవెన్ నాట్ ఫోరే ప్రతి ఒక్క కార్మికు క్యాజువల్ లేబర్ అయినటువంటి క్యాజువల్ లేబర్లకు మరి ఈడబ్ల్యూస్కి అందరికీ రెగ్యులై చేసి మరి ముందు ముంత ముందు స్థానంలో ఉండి అందరినీ రెగ్లైజ్ చేసినటువంటి ఘనత వాళ్ళకే ఉంది ఇకపోతే మరొకసారి డెబ్బై వేల శుభాకాంక్షలు కొంటూ